కూతురున్న ప్రతి తండ్రి చూడాల్సినటువంటి వీడియో, తెలుసుకోవలసినటువంటి నిజాలు. ఈ దేశంలో చట్టం తన పని తాను చేసుకోకపోతే ప్రజలు ఏ విధంగా ఆవేశం చెందుతారో, ఏ విధంగా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయో చెప్పే సంఘటన ఇది. పోలీసులు ఎందుకు జీతాలు తీసుకొని వాళ్ళ పని వాళ్ళు నిర్వర్తించడం లేదు? న్యాయ వ్యవస్థ, కోర్టులు అన్నీ వాళ్ళ పని వాళ్ళు చేయకపోతే నలిగిపోయేది ప్రజలు, రెచ్చిపోయేది ప్రజలు, దానివల్ల నష్టపోయేది కూడా ప్రజలే. దీని అంతటికీ సమాజం, పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ అందరూ కూడా బాధ్యత వహించాలి. ఈరోజు కువైట్లో ఉన్నటువంటి ఒక దంపతులు వాళ్ళ కుమార్తెని ఊర్లో ఉంచేసి, తన మరదల దగ్గర ఉంచేసి కువైట్ వెళ్తే వాళ్ళకి జరిగినటువంటి, ఆ పాపకి జరిగినటువంటి అన్యాయాన్ని ఎవరూ కూడా సరిగ్గా దానికి న్యాయం చేయకపోవడం వల్ల కువైట్ దంపతులు ఆ తండ్రి వచ్చి ఆ అన్యాయం చేసినటువంటి, ఆ తప్పు చేసినటువంటి వ్యక్తిని చంపిన సంఘటన ఇది. అన్నమయ్య కడప జిల్లా ఓబులవారిపాలెం అలాగే హరిజనవాడ గ్రామంలో జరిగినటువంటి సంఘటన ఇది. ఆ గ్రామానికి చెందినటువంటి ప్రసాద్ అనే వ్యక్తి తన భార్యతో కలిసి కువైట్ వెళ్ళాడు. తన పదకొండు సంవత్సరాల కుమార్తెని తన మరదలైనటువంటి లక్ష్మి దగ్గర ఉంచారు. ఆ తోడల్లుడు రమణ, మరదల లక్ష్మి, అలాగే వాళ్ళకు ఒక తండ్రి, ఆ లక్ష్మి వాళ్ళ మామ, రమణాల తండ్రి ఆంజనేయులు, వీళ్ళు ముగ్గురు ఆ కుటుంబంలో ఉంటే వాళ్ళ దగ్గర తన కూతుర్ని వదిలేసి కువైట్ వెళ్ళారు ప్రసాదు ఆయన భార్య. కువైట్ వెళ్ళిన తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే, ఈ పదకొండు సంవత్సరాల పిల్ల రాత్రి పడుకునేటప్పుడు వాళ్ళ తాత ఆంజనేయులు వచ్చి ఆమెని చెస్ట్, అంటే లక్ష్మి వాళ్ళ మామ, ఆయన వచ్చి పాపని నోరుని ఇలాగా పెట్టేసి ఆమె చెస్ట్ పైన తప్పుడుగా ప్రవర్తించాడు. ఇంకా అర్థం చేసుకోండి మీరు. తర్వాత ఆ పాప గట్టిగా అరవడంతో మొత్తానికి ఆ ముసలోడిని విడిపించుకొని గట్టిగా అరవడంతో వాళ్ళ పిన్ వచ్చింది లక్ష్మి. వాళ్ళ పిన్ వస్తే ఏం జరిగిందమ్మా అంటే, బుజ్జమ్మ నాకు ఇలా తాత చేశాడు, నన్ను ఇలా గట్టిగా అడిచేశాడు, నావి ఈ చెస్ట్లో పట్టుకున్నాడు, ఇంకెక్కడెక్కడో ప్రైవేట్ పార్ట్లు టచ్ చేశాడని చెప్పింది. సరేలమ్మ నా దగ్గర పడుకని చెప్పి ఆమె తీసుకెళ్ళిపోయి తన దగ్గర పడుకోబెట్టింది. తర్వాత రోజు ఏమొచ్చేసి తెల్లవారిన తర్వాత ఆ పాపని వీళ్ళు భయపెట్టారంట, ఈ లక్ష్మి ఆమె భర్త రమణ. ఈ విషయం ఎక్కడా చెప్పకు, ఎవరికి చెప్పకు, జరిగింది ఏదో జరిగిపోయింది, మేము తాతని మందలిస్తాంలే అని చెప్పేసి ఆ పాపని పాపము సైలెంట్ చేశారు. అయితే ఆ పాప తర్వాత స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత తండ్రికి ఫోన్ చేసి విషయం చెప్పింది. నాన్న నాకు తాత ఇలా చేశాడు, నొప్పిగా ఉంది అని పాపం తండ్రికి చెప్పింది. వెంటనే తండ్రి వాళ్ళకి ఫోన్ చేసి, ప్రసాద్ వాళ్ళకి ఫోన్ చేసి, వాళ్ళ మరదలు లక్ష్మికి ఫోన్ చేసి, ఏంటి ఇలా జరిగిందంట, మీ మామయ్య గారు ఇలా చేశారంట, అది కరెక్ట్ కాదు కదా అంటే, లేదు లేదు అలాంటిదేం లేదు బావా, అలాంటిది ఏదైనా ఉంటే నేను చెప్తానులే అని చెప్పిందంట. తర్వాత మళ్ళీ పాపని అడిగారు, నాకు ఇలా చేశాడు తాత, నిజంగా చేశాడు నాన్న అని మళ్ళీ చెప్పింది. దేనికైనా మంచిదని తన భార్యని పంపించాడు ప్రసాద్. కువైట్ నుంచి ఇండియాకి పంపించి ఇక్కడ పాపను మళ్ళీ అడిగి చెప్తే అప్పుడు పాప ఆ పాపను ఆ తల్లి కలిపి ఇద్దరు కలిపి ఇద్దరు కలిసి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. పోలీసులు వచ్చేసి వాళ్ళని పిలిపించి ఆంజనేయుని ఆ మిగతా ఇద్దరు కొడుకు కోడలు పిలిపించి మందలించి పంపించేశారంట. మందలించి పంపించేస్తే సరే అప్పటికి కూడా ప్రసాద్ రాజీ పడ్డాడు. సరే ఆయన భార్య ఫోన్ చేసి ఇలాగ పోలీసులు పిలిపించారు బావా, వాళ్ళని వార్నింగ్ ఇచ్చి పంపించేశారు మా చెల్లెల మామీని మా చెల్లెల వాళ్ళకి, ఇప్పుడు ఏం చేయాలంటే సరేలేమ్మా నువ్వు వచ్చేసే కువైట్ అని చెప్పాడంట. సరే తను కువైట్ బయలుదేరే ముందు తనకు తెలిసిన విషయాలు ఏంటంటే తన బంధువులకి, వీళ్ళ బంధువులు వాళ్ళ బంధువులు ఒకలే కదా, ఈ లక్ష్మి అనే ఆవిడ ఈ ప్రసాదాల మరదలు, మేము మామ ఇలాగ చేశాడని పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది మా అక్క, అయితే మేము డబ్బులు ఇచ్చి తీసుకొచ్చాము, మేము డబ్బులు పోలీసులకి డబ్బులు ఇచ్చి ఆ కేసుని మాఫీ చేయించేసాము అని అందరికీ చెప్తుందంట. ఈ విషయం తన అక్కకి తెలిసి, ప్రసాద్ భార్యకి తెలిసి వెంటనే ప్రసాద్కి ఫోన్ చేసింది. మళ్ళీ వెళ్ళమ్మ నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయు, ఇలా చెప్తున్నారు, దానివల్ల మా పాపకే కదా నష్టము అని ప్రసాద్ చెప్పడంతో ప్రసాద్ భార్య మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ మీరు డబ్బులు తీసుకున్నారట, అందుకే ఈ కేసుని తీసుకోకుండా ఏదో మా ఇద్దరిని రాజీ పరిచి పంపించేశారంట, మా మా చెల్లి అదే చెప్తుంది అందరికీ, మా బంధువులందరికీ, మా పాపకి నష్టం కదా సార్ అని చెప్పింది. మళ్ళీ పోలీసులు ఆమెకు ఫోన్ చేసి, ఏమ్మా లక్ష్మి ఇలా చేస్తున్నావు నువ్వు, మేము మీ నువ్వేమైనా మాకు డబ్బులు ఇచ్చావా, ఇది ఎంతవరకు సమంజసం, నువ్వు ఇలా చెయ్యకు ఇంకా అని చెప్తే సరే సార్ అని చెప్పిందంట. సరే నువ్వు వెళ్ళమ్మని చెప్పారంట. కానీ ఈలోగా లక్ష్మి అనే ఆవిడ పురుగుల మందు తాగింది. నా అక్క ఇంకా నాపై కేసులు పెడుతూనే ఉంది అని ఆమె పురుగుల మందు తాగిందంట. దాంతో పోలీసులకు ఆ విషయం చెప్పి ఈవిడని వెంటనే ప్రసాద్ భార్యని, ఆవిడ గనక చనిపోతే నువ్వు కువైట్ వెళ్లకుండా ఇక్కడ అరెస్ట్ అయిపోతావమ్మా అని బెదిరించారు ఈవిడిని. దాంతో ఈవిడ కూడా భయపడింది, ఇదేంటిది నా కూతురికి అన్యాయం జరిగింది నేను వస్తే మళ్ళీ నన్ను కూడా అరెస్ట్ చేస్తామని చెప్తున్నారు, ఇదేం వ్యవస్థ అని ఈవిడ మళ్ళీ భయపడి ఈవిడ కూడా మనస్తాపానికి గురైంది. ఈలోగా లక్ష్మిని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆవిడ బాగా అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత పోలీసులు మళ్ళీ ఈవిడికి చెప్పి, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు కువైట్ వెళ్ళిపో, ఆ అమ్మాయికి బాగానే ఉందంట, మరి ఇంకేం మీరు వాళ్ళు వీళ్ళు ఏం మాట్లాడుకోకండి, తగులు ఆడుకోకండి, ఎవరికి వాళ్ళు సైలెంట్గా ఉండండి అని చెప్పారంట పోలీసులు. అయితే ఈవిడ మనస్తాపం చెంది ఈవిడ కూడా ఏదో పురుగుల మందు తాగేసింది. వెంటనే ప్రసాద్కి, తన భర్త ప్రసాద్కి తెలియడంతో తన బంధువులు పిలిపించి ఏదో హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆవిడని కూడా బాగు చేయించేసి మొత్తాన్ని కువైట్ అయితే తీసుకో రప్పించుకున్నాడు. కువైట్ రప్పించుకున్న తర్వాత ప్రసాద్కి వాళ్ళ బంధువులు ఫోన్లు చేసి, వాళ్ళు డబ్బులు ఇచ్చి కేసుని మాఫీ కేసుని మాఫీ చేసుకుంటే మరి మీరేం చేశారు, మీ కూతురికి అన్యాయం జరిగిందని అందరూ ఫోన్లు చేయడం మొదలుపెట్టారు. వీళ్ళు మంచిగా చేశారా, సూటిపోటి మాటలు ఆడదామని చేశారా తెలియదు, కానీ మొత్తానికి ప్రసాదిలో అంటే ఒక కూతురికి జరిగినటువంటి అన్యాయానికి న్యాయం అయితే జరగలేదు. చివరికి తన కూతురిని వేరే వాళ్ళ దగ్గర ఉంచి ఆమె కువైట్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఆ ప్రసాద్ తండ్రి అనే ప్రసాద్కి మాత్రం నిజంగా ఏ కూతురికైనా అన్యాయం జరిగితే, మనకి కూతుర్లు ఉన్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను, నాకు ఒక కూతురు ఉంది కాబట్టి నేను అందుకే ప్రసాద్ చెప్పిన మాటలకి ఇన్స్పైర్ అయ్యి, అంటే ఆ మాటలు నాకు తగిలాయి.
ఎక్కడో శత్రువులు ఉండరు, మన బంధువుల్లోనే ఉంటారు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకేదో కుదరక బయట బతుకు తెరువుకి వెళ్తే పాపం వాళ్ళ పిల్లల్ని తన మరదల దగ్గర ఉంచిందంటే ఇంచుమించు చిన్నమ్మ, సొంత పిన్ని అంటే ఇంకా కూతురులాగా చూసుకోవాలి వాళ్ళు, పిల్లలు లేరు కాబట్టి. అలాంటిది రివర్స్ అయిపోయింది పాపం జీవితం. అందుకు తన తండ్రి మనస్సు కలత చెందింది. ఆ తండ్రి మనసు ఒప్పుకోలే. ఇంతమంది ఇన్ని ఫోన్లు చేసి అడిగితే నా కూతురికి నేనేం అన్యాయం చే నేను న్యాయం చేశాను ఒక తండ్రిగా. సరే, పోలీసు వ్యవస్థ న్యాయం చేయలేదు, న్యాయ వ్యవస్థ న్యాయం చేయలేదు, సమాజం న్యాయం చేయలేదు, తండ్రిగా నేనేం చేశాను నా కూతురికి? నా కూతురు నాకు ఫోన్ చేసి చెప్తే నేనేం చేశాను? పోలీస్ స్టేషన్కి వెళ్తే నాకు న్యాయం చేయలేదు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఆ వ్యక్తి ఎవడైతే తప్పు చేశాడో వాడిని ఉంచకుండా చేస్తే నా కూతురికి న్యాయం చేసినట్లు అవుతాను, నా జీవితం నాశనం అయిపోతే అయిపోయినాయి. ఇంకొక తండ్రి, ఇంకొక కూతురు ఉన్నటువంటి ప్రతి తండ్రి దీన్ని తెలుసుకుంటాడనే ఉద్దేశంతో కువైట్ నుండి తన భార్యకి వేరే దగ్గర, అంటే అక్కడే కువైట్లోనే వేరే ప్లేస్ వెళ్తానని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ తీసుకొని ఆ కువైట్ ఫ్యామిలీ దగ్గర అక్కడ నుంచి ఇండియా వచ్చి ఆ వ్యక్తిని, ఆంజనేయుని అనే వ్యక్తిని అయితే కొట్టి చంపడం జరిగింది. తన జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదు, కానీ తన కూతురికైతే న్యాయం జరుగుతుంది కదా. పోలీసులు పట్టించుకున్నా పోలీసులు ఏం చేయాలి? కంప్లైంట్ చేయగానే పాపను పిలిపించి పాపతో మాట్లాడి, ఆ ముసలోడితో మాట్లాడి, పాప చెప్పింది సుమోటోగా తీసుకొని, సుమోటోగా అవసరం లేదు, కేసు ఫైల్ చేస్తున్నారు కాబట్టి, పాప చెప్పింది విని వాళ్ళు సరైనటువంటి న్యాయం చేస్తే ఆ ముసలోడికి కనీసం మూడు నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష పెడితే తండ్రి మనసు ఆవేదన చెందేది కాదు, న్యాయం జరిగేదని అతని మనసు కూడా కలత చెందేది కాదు, శాంతించేది. ఒక తండ్రిగా తను బాధపడ్డాడు. అతను కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇలాగ వ్లాగ్ చేసుకుంటున్నాడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఇక్కడ ఇండియా వచ్చి అతన్ని చంపి మళ్ళీ కువైట్ వెళ్ళి తన మనసు నిజాన్ని చెప్పడానికి తహతహలాడింది. అంటే ఆ దాన్ని దాయడానికి ఇష్టం లేక ఒక వీడియో చేసి నేనే చంపాను అతన్ని, మా మరదల మామని అని చెప్పి నా కూతురికి అన్యాయం జరిగింది, ఈరోజు నేను నా కూతురికి న్యాయం చేయకపోతే నేను బ్రతికున్నా కూడా చనిపోయిన వ్యక్తితో సమానం అని చెప్పి ఈరోజు చేశాడు. మీరు దీనిపై ఏమంటారు? ప్రతి మనందరికీ పిల్లలు ఉన్నారు.
నేను తీసుకునేదానికి నేను రెడీ. నేనైతే ఇండియాకి వచ్చి మీకు నేను సరెండర్ అవుతాను. దీంట్లో మా వాళ్ళకి కానీ, మా భార్య సైడ్ వాళ్ళకి కానీ, నా సైడ్ వాళ్ళకి కానీ ఈ ఊరికి ఏ సంబంధం లేదు. మొత్తం అంతా చేస్తే నేనే నేనైతే వచ్చి నేను మీకు సరెండర్ అవుతాను. ఒకసారి నా కూతురు చెప్పిన మాటలు వినండి.
పెట్టినవా? తాత ఎక్కడెక్కడ పెట్టుకున్నాడు తాత?
ఇక్కడ ఇక్కడ
పాస్ పోసుకునే ఏ తాత పట్టుకునేదా?
ఆంజనేయ తాత.
తాత వద్దు తాత అన్న. మళ్ళీ ఎందుకు పట్టుకుంటున్నావు తాత? ఆంజనేయ తాత దగ్గర పంపుకుంటే పోయి ఇక్కడ పాస్ పడుకున్నాడు.
ఈ మాదలు చేసిన డాడీ ఆయన నా కూతురు చెప్తే ఏ తండ్రికి అప్పుడు ఉంటాడు? చట్టపరంగా పోవాలని పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళని వదిలేసి వాళ్ళు ఆ బాధలు చేశారు, పోలీసు వాళ్ళు ఈ బాధలు చేశారు. వీళ్ళు మా మర్దాలు ఇట్లా రమణ వీళ్ళు ఈ మాదల మీరు కేసు పెట్టినా కానీ మేము డబ్బులు కట్టేసి మేము బయటకు వచ్చినామని పబ్లిక్ చేసేసారు. ఏం చేయాలి? ఏ తండ్రికి అప్పుడు?
ఇది ఒక తండ్రి ఆవేదన. తండ్రి లాంటి మనందరం స్పందించాలి, ఈ సమాజం పైన పోరాటం చేయాలి ప్రతి క్షణం.